ఈ వీడియో వచ్చేసరికి ఎర్లీ మార్నింగు, మండే అలాగే ట్యూస్డే 2 రోజులు హాలిడేస్ వచ్చినాయి రితికాకి. ఊరెళ్ళి వచ్చేసరికి 6 అయిపోయింది ముందు రోజు. రాగానే దోశలకి వేశాను. కాకపోతే ఏదో ఒక షార్ట్లో చూశాను, అసలు వరిపిండి వాడకుండా, I mean బియ్యం వాడకుండా దోశలు ఎలా వేయాలి అని చెప్పి. హెల్తీయే కదా అని ఈరోజు ట్రై చేశాను. నైట్ 11 అయిపోయింది మిక్సీ వేసేసరికి, బాగానే ఫర్మండ్ అయింది. రాగిపిండి అయ్యేసరికి ఏమో నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా ఫర్మండ్ అయ్యి నీట్గా కనిపిస్తుంది. ఓకే వస్తాయి కదా అని ధైర్యంగా వేస్తున్నాను. రితికాకి మాత్రం ఇడ్లీలు వేసాను, కొంచెం మినపప్పుతో పాటే ఇడ్లీ రవ్వ నానబెట్టేసి. ఎందుకంటే రితిక దోశ అంత ఇష్టంగా తినదు బాక్స్లో పెడితే. ఇంట్లో కొంచెం దోశ తినేసి వెళ్ళు, స్కూల్లో ఇడ్లీ పెడతాను అంటే ఓకే అనింది. అండ్ రితికాకు ఒక 2 అయితే సరిపోతాయి, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకుంటారంట. అండ్ వాళ్ళు బయటికి రాగానే నాతో కూడా చెప్తారు, ఆంటీ ఈరోజు మీరు చేసిన టిఫిన్ బాగుందని చెప్పి. రితిక అంటే వదిలిపెట్టంగానే ఒక 5 to 10 మినిట్స్లో ఇంటికి వచ్చేస్తుంది. కానీ పిల్లలు కొంతమంది వేరే ఊరు నుంచి వస్తారు కదా, అందుకని వాళ్ళు లంచ్ తెచ్చుకుంటారు. ఆబ్వియస్లీ పిల్లలకి ఇంకా తినాలనిపిస్తుంది కదా అని నేను కూడా ఇంకా ఎక్స్ట్రా పెడుతున్నాను ఈ మధ్య.
రితిక బ్రష్ చేసి చెక్ చేయించుకుంటుంది.
సరిగా చేయకపోతే నేను మళ్ళీ పంపిస్తాను. ఎందుకో చిన్న చిన్న విషయాలే కదా, ఎందుకు వదిలేయచ్చు కదా అనిపిస్తుంది, కానీ అలా అలవాటైపోయింది మాకు. అండ్ ఇది వచ్చేసరికి ఫస్ట్ దోశ. నాకు ఆల్రెడీ ఒక షార్ట్లో చెప్పాను, ఫస్ట్ దోశ కానీ చపాతీ కానీ తీసి పక్కన పెడతానని. నాకు చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఉంది, లంచ్ బాక్స్ హాలిడే వచ్చిందంటే మర్చిపోతాను బ్యాగ్లోనే. దట్టు నేను లంచ్ బ్యాగ్ సపరేట్ ఇవ్వను, just snacks, I mean fruit ఏదన్నా పెట్టేసి టిఫిన్ పెడతాను కదా, చిన్నదే కదా అని బ్యాగ్లోనే సైడ్లో పెట్టేస్తాను. వాటర్ బాటిల్ కూడా ఒక సైడ్ పెట్టేస్తాను. ఇవన్నీ తీసుకెళ్తే రితిక తెలిసిందే నాకు, రితిక ఈజీగా అన్నీ మర్చిపోతూ ఉంటుందన్నమాట, వచ్చారు నన్ను తీసుకెళ్ళడానికన్నా ఎగ్జైట్మెంట్లో. సో అవన్నీ తీసుకురాలేదేంటి అని నేను ఇంటికి వచ్చాక అరవడం ఇవన్నీ ఏమి ఉండవు, చక్కగా బ్యాగ్లో పెట్టేసి తినేసి బ్యాగ్లో పెట్టేసుకుంటుంది అని చెప్పేసి సపరేట్ లంచ్ బ్యాగ్ అయితే ఉండదు. అందుకని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను ఒకసారి, ఇక్కడ నేను బాక్స్ కడిగానా లేదా అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే నేను కరివేపాకు కారం వేస్తున్నాను. వీలైనంత వరకు మార్నింగ్ టిఫిన్లోనే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకొకవేళ ఉప్మా ఆర్ ఇంకేదన్నా సంథింగ్ అయితే తప్ప వేరే ఇట్లా ఇడ్లీ దోశలోకి మాత్రం చక్కగా కరివేపాకు పొడి వేసుకొని తినేస్తున్నారు. కారం అని చెప్తే తినరు, పొడి అని చెప్తేనే తింటారు. కారం కదా వద్దు అంటారు. అట్లా మార్నింగ్ తిన్నప్పుడు ఆఫ్టర్నూన్ పెట్టడానికి ట్రై చేస్తాను, ఒకసారి మర్చిపోతాను. ఇది అదేమంత పెద్ద విషయం కాదనిపిస్తుంది. బట్ కరివేపాకు పొడి చేసేటప్పుడు మాత్రం అనుకున్నాను ఇది అసలు నాకు సేల్ అవుతుందా అని. ఫైనల్గా ఇదైతే సేల్ అయింది. అండ్ రితిక కూడా తనకి టిఫిన్ అయిపోయింది కదా, వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చేసింది. అండ్ ఇప్పుడు రితిక్ లేచాడు అనమాట, బ్రష్ చేయడానికి వెళ్ళాడు. అండ్ రితిక ఇడ్లీ కూడా అయిపోయినాయి ఇక్కడ. ఈరోజు ఇంకా చట్నీ ఏం చేయలేదు. రితిక్తోనే అనమాట ప్రాబ్లం. రితికాకి హ్యాపీ చట్నీ లేదు అని చెప్తే. అండ్ రితిక్ మాత్రం కొంచెం గొడవ చేస్తాడు, బట్ ఈరోజు ఓకే మమ్మీ అన్నాడు. దోశ అయితే సక్సెస్ అయింది. ఇడ్లీ ఎలా వస్తాయో చూడాలి. అండ్ రితిక్ కూడా ఇక్కడ వచ్చి బ్రష్ చేసి చూయిస్తున్నాడు. నా చేతికి కరివేపాకు పొడి ఉంటే అది అవుతుందేమో అని చెప్పేసి వెనక్కి జరుగుతున్నాడు. ఓసిడి అని చెప్పాను కదా, బట్ చూయించేసి వెళ్ళిపోతున్నాడు. ఇడ్లీ కూడా సక్సెస్ అయినాయి, పర్లేదు బాగానే వచ్చినాయి. అండ్ మొత్తం ఇంకా రితికాకి పెట్టేసాను అనమాట. అందులో అయితే కరివేపాకు పొడి వేస్తున్నాను ఇడ్లీలో కూడా.
చాలామంది మదర్స్ చేసే తప్పే నేను చేస్తాను. దాదాపుగా పిల్లల్ని పంపించడానికి చాలా హడావిడి పడతాము. ఆ టైంతో పాటు పరిగెత్తి పరిగెత్తి వాళ్ళు వెళ్ళిపోగానే ఒక రిలాక్సేషన్ వచ్చింది కదా. నేను కూడా అలాగే అనమాట. ఇంకా నాకు టిఫిన్ చేయాలన్న ఆలోచన రాదు. ఈ మధ్య కొంచెం కాన్షియస్గా ఉంటున్నాను, వాళ్ళతో పాటే టిఫిన్ వేసేసుకొని ఉంచుతున్నాను. అలా టిఫిన్ స్కిప్ చేసి ఒకేసారి లంచ్ చేస్తుంటే ఎక్కువ తినేసి లావైపోతున్నామేమో అని డౌట్ వస్తుంది ఈ మధ్య. అందుకని కొంచెం కాన్షియస్గా ఉంటున్నాను. రితికాకి ఇడ్లీ అయితే కొంచెం పీసెస్గా కట్ చేసి ఒక టూత్ పిక్ వేసిస్తే తింటుంది. స్పూన్ వేయాల్సిన పని లేదు దాదాపుగా. పప్పాయ అయినా అలానే తింటుంది. ఇంకా యాపిల్ అయితే కట్ చేసి పైన బాక్స్లో పెట్టేస్తే తినేస్తుంది. అండ్ ఇక్కడ నేను వచ్చేసరికి మొత్తం కట్ చేసి అందులో కొంచెం శనగపప్పు పౌడర్ కూడా వేస్తున్నాను. అండ్ రితిక రెడీ అయిపోయింది. రితిక్ మాత్రం ఇక్కడ ఏడుస్తున్నాడు కూర్చొని. రీజన్ ఏంటంటే ముందు రోజు ప్రతిరోజు వదిలేస్తాడు అనమాట, నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఖచ్చితంగా హోంవర్క్ చేస్తాను అని. నేను ఇంకా తీరా హోంవర్క్ చేయమన్నప్పుడు మాత్రం ఏడుస్తూ కూర్చుంటాడు, టీవీ పెడితే చేస్తాను అని చెప్పి. సరే నేను టీవీ పెట్టను అంటే హోంవర్క్ కూడా చేయను, నేను నీతో పాటు వస్తాను అక్కయ్యని దింపడానికి అంటాడు. రోడ్ క్రాస్ చేసి వెళ్ళాల్సి వస్తుంది అనమాట రితికాని దింపడానికి. ఎందుకులే ఇబ్బంది పడతాడు అండ్ ఎక్కువసేపు నడవాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ లోపు నీ హోంవర్క్ ఉంది అది కంప్లీట్ చేయమంటాను. ఎలాగోలా నా చేత ఒప్పించి టీవీ పెట్టించుకొని హోంవర్క్ చేస్తాడనమాట. చూసారు కదా, అస్సలు హోంవర్క్ చేయడు, టీవీ చూస్తూనే ఉంటాడు నేను వచ్చేదాకా. అండ్ ఇంకా రితిక్ని కూడా దింపేసి వచ్చి నేను టిఫిన్ చేస్తున్నాను ఇక్కడ. ఎంతమందికి నెయ్యి తిన్న నెక్స్ట్ డే పింపుల్స్ వస్తాయి. నాకైతే మామిడికాయ పచ్చడి తిన్నా నెయ్యి తిన్నా తెల్లారేసరికి పింపుల్స్ వస్తాయి. మ్యాంగోస్ వేడనలే కానీ మ్యాంగోస్లో ఆవాలు వేస్తాం, మేము పచ్చడిలో ఆవాలు వేస్తాం కదా, అదే వేడని నేను అనుకుంటాను మరి. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను టిఫిన్ చేసి పడుకున్నాను, ఎందుకో బాగా నిద్ర వచ్చేసింది. ఈరోజు కాదు రోజు అయినా అంతే చేస్తానేమో అనిపిస్తుంది. మా హస్బెండ్ అంటూనే ఉంటారు, నైట్ మేల్కొని డే టైంలో నిద్రపోతారు ఏంటి మీరు అనని. ఇప్పుడు నైట్ ఫోన్ చూస్తే ఎక్కువసేపు మేల్కోవడం కాదు, నాకు ఫస్ట్ నుంచి అయినా సరే పిల్లల్ని పడుకోబెట్టినాక కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. వెంటనే క్లీనింగ్ పనులు ఆరు నెక్స్ట్ డే కోసం ఉన్న పనులన్నీ చూసుకుంటాను. అలా అలవాటైపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను కొంచెం సేపు పడుకున్నాక 11:30కి గుర్తొచ్చింది రితిక్ వచ్చేస్తాడు లంచ్ చేయాలి అని చెప్పేసి. 3 డేస్ అవుతుంది దొండకాయలు తీసుకొని, కొన్ని పాడైపోయినాయి. ఇంకా ఫ్రై చేసినా కానీ అది మరీ కొంచెమే అవుతుంది, అన్నంలోకి వస్తుందో రాదో అని చెప్పేసి ఇక్కడ దొండకాయ పులుసు చేస్తున్నాను. వీలైనంత వరకు దొండకాయతో ఫ్రై చేస్తాను. ఆరు చట్నీ మా హస్బెండ్ ఉంటే పచ్చడి ఏదన్నా వేస్తాను, కానీ పులుసు అయితే చాలా తక్కువ. ఒక 2 టైమ్స్ ఏమో యూట్యూబ్లో చూసి మసాలా కర్రీ ఏదో చేశాను, దొండకాయ మసాలా కర్రీ. మా హస్బెండ్ అంత ఇష్టంగా ఏం తినలేదు, అందుకని చేయను. ఇప్పుడైతే చేసేది నా పెళ్ళైన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నాను దొండకాయ పులుసు. ఇప్పుడు చేసే స్టైల్ అయితే అదే ట్రై చేస్తున్నాను ఇక్కడ నేను. అండ్ ఇందులో అయితే పెద్దగా కాంప్లికేట్ కూడా ఉండదు, ఈజీగానే నార్మల్గానే తిరగమాత వేసేసి ఉప్పు కారం పసుపు వేసి వాటర్ పోయడమే. నేను ఇంకా మరి ఏం లేదు అని అనిపిస్తుందేమో నా సాటిస్ఫాక్షన్ కోసం అని కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను ఇక్కడ.
అండ్ నా పెళ్ళికి ముందైతే ఏదన్నా కర్రీ కొత్తగా మా అమ్మ ట్రై చేసిందంటే మా నాన్న నేను ఇద్దరం అరుస్తాం అనమాట, ఇదేం బాగుంది, ఇది ఎందుకు ట్రై చేసావనని. ఒకసారి నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు కర్ణాటకలో ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ తెల్లగలిజేరాకుతో కూర చేస్తారంట. అదే అమ్మ చేసింది. నేను చూసి ఇలాంటి పిచ్చి ఆకులన్నీ తింటే పిచ్చెక్కేస్తుంది, నువ్వు అసలు చెయ్యకు ఇలాంటివి అని అన్నాను. మొన్న వారధి ఫార్మ్స్లో తను తెల్లగలిజేరాకు గురించి చెప్తున్నప్పుడు అనిపించింది, అరే రే అనవసరంగా మా అమ్మని ఆ రోజు అరిచానే అని. ఇక్కడైతే ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ కోసం నేను నువ్వుల పొడి వేస్తున్నాను. మామూలుగా నువ్వుల పొడి వేసి వంకాయ ఫ్రై అయితే తేజకి చాలా ఇష్టం. నేను ఇక్కడ ఇంకా కొంచెం గ్రేవీ లాగా కనిపిస్తుంది అని చెప్పి నా దగ్గర నువ్వుల పొడి ఉంటే అది కూడా వేస్తున్నాను. అండ్ టేస్ట్ అయితే బాగానే ఉంది. ఆ రోజు నేను కూడా తిన్నాను, అంత మరి వరస్ట్గా ఏం లేదు. అండ్ ఎస్, ఈసారి మా హస్బెండ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన కర్రీ అనిపించింది. అండ్ ఇంకో కొంచెం కూర దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ రితిక్ తింటాడో లేదో అనుకున్నాను, వచ్చేసాడు అనమాట. కర్రీ అవుతూ ఉండగానే తీసుకొని వచ్చాను స్టవ్ మీద పెట్టేసి. ఇలా కొత్తగా ఏదన్నా కూర ట్రై చేసాను ఆర్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏ ముద్దపప్పు చేస్తాను నేను, పిల్లలు ఒకవేళ తినము అంటే సేఫ్ సైడ్ ఉంటుందని చెప్పి. బట్ ఈరోజు మాత్రం అంత టైం లేదు, వెంటనే కుక్ చేసి రితిక్ని తీసుకొని వచ్చాను అనమాట. బట్ తిన్నాడు, ఏమనలేదు. ఏం కూర అని అడిగాడు అంతే. వాడికి పేర్లు కూడా గుర్తుండవు, కాకపోతే ఊరికే అడుగుతాడు అనమాట. తిన్నాడు, పెద్దగా అబ్జెక్షన్స్ ఏం లేవు. అండ్ రితిక కూడా ఇష్టంగానే తినింది. ఈ వీడియోకి ఇంతే. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.